అహల్య కాళ్ళకి గాజు పెంకులున్నాయని చూసిన గౌతమ్ కోపంగా కిందికి వచ్చి కుంకుమ నీళ్ళని చెక్ చేసి ఆ గాజు పెంకుని తీసి ఈ కుంకుమ నీళ్ళలో గాజు పెంకులు కలిపిందెవరు అని గట్టిగా అరుస్తూ ఉంటారు. అందరూ టెన్షన్గా గౌతమ్ వైపు చూస్తుండగా అతిథి భయంతో వణుకుతూ ఉంటుంది. అప్పుడు బుజ్జిగాడు ఇలా అంటూ ఉంటాడు, మామయ్య ఆ కుంకుమ నీళ్ళలో గాజు పెంకులు కలిపింది అతిథి అని చెప్పేస్తాడు. దాంతో కోపంగా చూస్తాడు గౌతమ్ అతిథిని. ఇక మళ్ళీ గౌతమ్ అతిథి వైపు తిరిగి, నీకు అహల్య అంటే కోపమని తెలుసు, కానీ మరీ ఇంత కోపమా, అసలు నిన్నేం చేయాలి అని అంటూ అతిథిని కొట్టడానికి చెయ్యెత్తుతాడు గౌతమ్. అప్పుడు గౌతమ్ చేయి పట్టుకొని ఆపుతూ ఆగండి అని అరుస్తూ ఉంటుంది అహల్య. అప్పుడు అతిథి ఊరుకోకుండా అహల్య వైపు కోపంగా చూస్తూ, ఏంటే ఆగేది, గౌతమ్ నన్నేదైనా చేస్తాడు, తిడతాడు, కొడతాడు, మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వెళ్ళు అని అహల్యపై అరుస్తుంది అతిథి. వెళ్ళాల్సింది తను కాదు నువ్వు అని గౌతమ్ అతిథిని తిడుతూ నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో అని చీత్కరించుకుంటాడు బయటికి దారి చూపిస్తూ గౌతమ్. అప్పుడు అతిథి బాధపడుతూ నిలబడి ఉండగా అహల్య వైపు చూస్తూ గౌతమ్ వెళ్దాం పదండి అని అనగానే ఇక ఒక్క అడుగు వేస్తుంది అహల్య. నడవలేక అహల్య కింద పడిపోబోతుండగా గౌతమ్ అహల్య చేయి పట్టుకొని కింద పడకుండా ఆపి అమాంతం తనని రెండు చేతుల్లో ఎత్తుకుంటాడు గౌతమ్. గౌతమ్ అహల్యని అలా ఎత్తుకోగానే అతిథి బాధగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు అతిథి తన మనసు మార్చుకొని గౌతమ్కి దూరం అవ్వనుందా, లేదంటే ఇంకా అహల్యని ఇబ్బంది పెట్టే ప్లాన్స్ వెయ్యనుందా? అహల్య కాలికైన గాయాలని బట్టి ఆయేష అహల్య ఒక్కరే అని అతిథి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.